విజయబాబు గారు, మీరు నాన్ కాపుస్ పోటీ చేసిన ప్రధానంగా గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఇక్కడ అక్కడుండే కాపు కులస్తులు, ఎందుకంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళు ఎటువైపు సైడ్ తీసుకునే అవకాశం ఉంది? ఏమైనా చాయిస్లు ఏమైనా ఉండేవాళ్ళు? ఎన్డీఏ కూటమి వైపే ఉంటారా, లేదంటే ఏమైనా సెకండ్ ఒపీనియన్ వైపు ఆలోచిస్తారా? జర్నలిస్ట్గానే చెప్పండి.
అదే చెప్తున్నాండి. ఇప్పుడు జర్నలిస్ట్గానే జనసేన గనక ఒక సైజబుల్ సీట్స్ అనేటువంటివి వాళ్ళకి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కాపులంతా కూడా కూటమి వైపు పోలరైజ్ ఉండేవాళ్ళు. కానీ జనసేన ఇచ్చిన సీట్లు కూడానండి పేరుకి నేమ్సేకే ఓన్లీ 24, కానీ వేరాజ్ అందులో కేవలం 8 సీట్లే నిజమైన జన సైనికులకి ఇచ్చారు. రిమైనింగ్ అన్నీ కూడా జంపింగ్ జపాంగుల్ని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మెడలో కండువాలేసి లాస్ట్ మినిట్లో టీడీపీ వాళ్ళకి ఖచ్చితంగా అక్కడే క్రాస్ ఓటింగ్కి ఎక్కువ అవకాశాలు ఉన్నది దాని మీద.
అది కన్సిడరేషన్లో ఉంటుందా ఓటేసేటప్పుడు? అది కన్సిడరేషన్లో ఉంటుందా?
ఎందుకంటే వాళ్ళు రగిలిపోతున్నారండి.
జరిగిందా లేదా? మీ అబ్జర్వేషన్, క్రాస్ ఓటింగ్ జరిగిందా లేదా?
ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ చూస్తే క్రాస్ ఓటింగ్ చాలా చాలా నియోజకవర్గాల్లో జరిగింది. ఇందా నేను అన్నది కందుల దుర్గేష్ది ఒక శాంపిల్ సర్వే కింద ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను తప్ప అదొక్కటే కాదు, అదొక ఎగ్జాంపుల్గా చెప్పాను. There are so many blunders, seat అలాట్మెంట్లో బ్లండర్స్ ఉన్నాయి.
ఇక్కడ నేను విజయబాబు గారు ఇంకో పాయింట్ చెప్పండి. ప్రధానంగా గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయోగం చేసింది.
ఎస్,
బీసీల్లో కొంతమంది ప్రత్యేకంగా అక్కడ బీసీల అడ్వాంటేజీ కాపు కులస్తుల మీద కావచ్చు, ఇంకో రకం కావచ్చు, బీసీలని అక్కడ క్యాండిడేట్లుగా నిలబెట్టి ఒక ప్రయోగం చేసింది. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గాన్ని కన్సాలిడేట్ చేయడం కోసం ఒక ప్రయత్నం జరిగింది. ఇవి ఫలించినయా గోదావరి జిల్లాల్లో?
అవును.
మీకు ఓటింగ్ సరళ చూస్తే మీకు ఏమనిపించింది?
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. లాస్ట్ టైమే తీసుకుంటే మార్గాని భరత్ ఒకప్పుడు కమ్మాసు పరంపరగా కాంగ్రెస్ కాలం నుంచి పరంపరగా గెలిచిన రాజమండ్రి లోక్సభ నియోజకవర్గాన్ని తీసుకుంటే అక్కడ మార్గాని భరత్ని పెట్టి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి అద్భుతమైన విజయం సాధించింది కదా. అందుకే నేను అంటున్నా సోషల్ ఇంజనీరింగ్లో మెటిక్యులస్గా అదే చెప్తున్నాను.
అది 2019 ఇప్పుడు సంగతి.
అంటే ఒక ఆల్రెడీ ఒక లైవ్ ఎగ్జాంపుల్, సక్సీడెడ్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నా నేను. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఈ సోషల్ ఇంజనీరింగ్లో మెటిక్యులస్గా జగన్మోహన్ రెడ్డి వర్క్ చేసినటువంటి ప్రయోగం డెఫినెట్గా అది సత్ఫలితాలను ఇస్తుంది. తర్వాత చాలా చోట్ల కూటమి యొక్క లాస్ట్ మినిట్లో 11th అవర్లో చేసిన మార్పు చేర్పులు, అవకాశవాద రాజకీయాలు, జనసేన బ్యాక్ స్టాపింగ్, కార్యకర్తలకు చేసిన బ్యాక్ స్టాపింగ్, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా క్రాస్ ఓటింగ్ అనేది జరిగింది. ఓట్ షేరింగ్ జరగని పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా తర్వాత ఇంకా ఇందా నేను చెప్పింది అంటే ఈక్వేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనేవి మనం మర్చిపోవడానికి లేదు. అంటే ప్రచారం, ఉద్ధృత ప్రచారం కాపులంతా కూడా కూటమికని ఆ టైంలో అది ఏమవుతుందంటే ఆ ప్రచారం అల్టిమేట్గా ఇంకొక ఎలైట్ గ్రూప్ ఉంటుంది, elite caste, say for example మత్స్యకారాస్, ఆడ ఓట్లన్నీ కూడా ఎక్కువగా ఈ పడినప్పుడు ఈ కాపుల ఓట్లు ఇలాంటి ఇంకొక ఎలైట్ గ్రూప్ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు అంతిమంగా అది వైసీపీకి బెనిఫిట్ అవుతుంది అనేటువంటిది నాకున్న అవగాహన అండి.
రైట్.